నమస్తే అండి. ఈ తీగ మొక్క Urceola polymorpha అని ఆంగ్లంలో పిలుస్తారు. ఇవి dogbane అని Apocynaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో kanika teega మరియు bhairavi teega అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ఇవి అడవి ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఆకులు పెటియోల్స్తో అండాకారంలో ఉండి గ్లాబ్రస్ క్లైంబింగ్ కాడలతో ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో గొట్టపు ఆకారం కలిగిన ఫోలికల్స్తో గొడుగులా ఉంటాయి. ఇవి ఔషధం మరియు పాక సంబంధ ఉపయోగాలు రెండిటినీ కలిగి ఉన్న తీగ మొక్క. చర్మం పైన తగిలిన గాయాలు మరియు పుండ్లు వంటి వాటికి ఆకుల సారమును లేదా పేస్ట్ రూపంలో రాస్తే తగ్గిపోతాయి. ఈ ఆకులు ఇథనాల్ సారం కలిగి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయని చెప్పబడి ఉంది.